Hello friends, welcome back to our channel. Hindu పురాణ మత గ్రంథాలు, పురాణాలలో ఉన్న కథలకు, సంఘటనలకు సజీవ సాక్ష్యంగా ఇప్పటికీ భూమిపై కనిపిస్తూనే ఉన్నాయి. అందులో ఒకటి మంధర పర్వతం. ఈ పర్వతాన్ని దేవతలు, రాక్షసులు సముద్రాన్ని మథనం చేయడానికి కవ్వంగా ఉపయోగించారు. ఈ పర్వతం ఇప్పటికీ భారతదేశంలో ఉందని చెబుతారు. బీహార్లో అనేక మతపరమైన చారిత్రక ప్రదేశాలు ఉన్నాయి. వాటిలో ఒకటి భాగల్పూర్ నుండి యాభై కిలోమీటర్ల దూరంలో బంకా జిల్లాలో ఉన్న మంధర పర్వతం. దీనిని మందరాచల పర్వతం అని కూడా పిలుస్తారు. మంధర శిఖరం ఎనిమిది వందల అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ పర్వతానికి సంబంధించి అనేక నమ్మకాలు ఉన్నాయి. ఈ పర్వతం హిందూ మతానికి సంబంధించినది మాత్రమే కాదు, మూడు మతాలకు కూడా పుణ్యక్షేత్రంగా పరిగణించబడుతుంది. అమృతం కోసం సముద్ర మథనం చేసిన కథ హిందూ మత గ్రంథాలలో వివరించబడింది. పురాణాల ప్రకారం మహర్షి దుర్వాసుని శాపం కారణంగా దేవతల నివాసం, స్వర్గం, సంపద, కీర్తి, ఐశ్వర్యం లేకుండా పోయింది. అప్పుడు దేవతలకు విష్ణువు ఒక సలహా ఇచ్చారు. రాక్షసులతో కలిసి దేవతలు సముద్ర మథనం చేయమని పరిష్కారం చెప్పారు. సముద్ర మథనం చేసిన అమృతాన్ని పొందమని, ఆ అమృతాన్ని దేవతలు తాగమని, అప్పుడు మీరు అమరులవుతారని శ్రీ మహావిష్ణువు చెప్పారు. పురాణాల ప్రకారం సముద్ర మథనానికి కవ్వంగా మంధర పర్వతం వాసుకి అనే నాగుని తాడుగా చేసుకున్నారు. అలా వాసుకి మంధర పర్వతం చుట్టూ చుట్టుకుని కవ్వంగా మారినప్పుడు ఈ పర్వతం మీద వాసుకి జాడలు పడ్డాయి. ఈ పర్వతంపై ఇప్పటికీ ఈ జాడలు కనిపిస్తాయి. వాసుకి పాము రాపిడి వల్ల ఏర్పడిన మంధర పర్వతం చుట్టూ దట్టమైన గీత ఉంది. పూర్వం ఇక్కడ వందలాది చెరువులు ఉండేవని చెబుతారు. వాటిలో కొన్ని చెరువులు నేటికి ఉన్నాయి. పురాతన కాలంలో ఈ ప్రాంతాన్ని బలిసానగర్ అని పిలిచేవారు. ఇప్పుడు ఈ ప్రదేశాన్ని బౌన్సీ అని పిలుస్తారు. సముద్ర మథనం సమయంలో మొదటగా హాలాహలం ఉద్భవించగా మొత్తం పద్నాలుగు అద్భుత విషయాలు ఉద్భవించాయి. ఈ విషయం ప్రపంచాన్ని దహిస్తున్న సమయంలో సమస్త ప్రపంచాన్ని రక్షించడానికి శివుడు ఆ హాలాహలం తాగి తన కంఠంలో దాచుకున్నాడు. అయితే సముద్ర మథన సమయంలో విషం లభ్యమైన పాత్ర నేటికి పర్వతంపై ఉంది. ఈ ప్రదేశాన్ని శంఖకుండం అని పిలుస్తారు. శ్రీ మహావిష్ణువు మధు కైటబ్ అనే రాక్షసులను సంహరించి మందారాన్ని ఆర్యులకు అప్పగించాడు. తర్వాత ఈ ప్రదేశం భారతదేశంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన మధుసూదన్ ధామ్గా మారింది. మంధర పర్వతం దాదాపు ఎనిమిది వందల అడుగులు. పర్వతం క్రింద తూర్పు వైపున పాపహారిణి అనే సరస్సు ఉంది. ఈ సరస్సును ఏడవ శతాబ్దానికి చెందిన దివంగత గుప్తా పాలకుడు రాజా ఆదిత్య సేన్ భార్య రాణి కోందేవి తన భర్త చర్మ వ్యాధి తగ్గిన తర్వాత నిర్మించిందని చారిత్రాత్మక కథనం. ఇదే వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.